దేశంలో విద్యా ప్రమాణాలు పెంచాలని కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం విద్యాభివృద్ధికి అనేక పథకాలు వారికి అందజేస్తుందని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సుజనా చౌదరి స్పష్టం చేశారు. గురువారం గాంధీజీ మున్సిపల్ హై స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులకు స్టూడెంట్ కిట్స్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే సుజనా చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అనుసరిస్తున్న మంచి విధానాలతో అక్షరాస్యత శాతం పెరిగిందని, తద్వారా పేదరికం తగ్గుముఖం పట్టిందన్నారు. కేంద్రం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాలు ఏర్పడిన నేపథ్యంలో రాష్ట్రంలో విద్యాభివృద్ధి పెంపొందించేందుకు కృషి జరుగుతుందన్నారు. విద్యార్థులు ప్రభుత్వ పథకాలను అందిపుచ్చుకొని చదువులో బాగా రాణించాలని సూచించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు స్టూడెంట్స్ కిట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ మున్సిపల్ హై స్కూల్లో సర్వశిక్షాభియాన్ ఎన్డీఏ ప్రభుత్వం గత పది సంవత్సరాల నుంచి కూడా ఆ కార్యక్రమం చేస్తూ ఉన్నాం అన్ని రాష్ట్రాల్లో. ముఖ్యంగా ఏంటంటే ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వీటిని అందజేయాలని, అందజేసి విద్యా ప్రమాణాలను పెంచాలని చెప్పి ఈ స్కీమును రావటం తీసుకు తీసుకురావటం జరిగింది. పది సంవత్సరాల నుంచి మన భారతదేశంలో విద్యాధికం చాలా ఎక్కువైపోయింది, దాంతోనే పేదరికం కూడా తగ్గింది. ముప్పై ఐదు కోట్ల మందిని బీపీఎల్ నుంచి బయటికి తీసుకురావడానికి కూడా బేసిక్ ఎడ్యుకేషన్ చాలా ఉపయోగపడింది. సో రా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కూడా ఉంది కాబట్టి రెండింటిని అనుసంధానం చేసుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. పుస్తకాలు, బ్యాగు, డ్రెస్సు ఈ మూడు, షూస్ కూడా ఇచ్చాం. ఆ కార్యక్రమంలో పా పాల్గొన్నాను ఈరోజు. ఓకే, స్టూడెంట్ కిట్స్, దాని పేరు ఓవరాల్గా స్టూడెంట్ కిట్స్.
స్టూడెంట్స్కి ఏమైనా మెసేజ్?
స్టూడెంట్ బాగా చదువుకోవాలని చెప్పాను. వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే వెంటనే ప్రజాస్వామ్యంలో వాళ్ళ ఇబ్బందులన్నింటినీ కూడా చూడవలసిన అవసరం ప్రజలతో ఎన్నుకోబడిన వ్యక్తులకు ఉంటుంది కాబట్టి వాళ్ళ అధ్యాపకులకు చెప్పండి, మేము ఎప్పటికప్పుడు వచ్చి కనుక్కొని అన్నీ కూడా సమస్యలను సామరస్యంగా పరిష్కరిస్తామని చెప్పాను. Okay, right.
sir, Jagan
రాజ్యాంగం చదువుకొని ఇంకొకసారి వ్యవహరిస్తే బాగుంటుందని చెప్పి,
గతంలో ఆయన అసలు వైసీపీ టీడీపీకి ప్రతిపక్ష హోదానే దక్కదు నేను తలుచుకుంటాను.
అది అది రాజకీయం ఈ స్కూల్లో వద్దు. రైట్, పదండి.